ఈజీగా కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇలా వట్ట తీసుకోండి, ఒకటి వట్ట ముక్క. క్యాన్వెల్ పేపర్ తీసుకున్నాను. భుజం లెంత్ ఎంత ఉన్నదన్నది చూసుకోవాలి. నేను బోట్ నెక్ అనుకుంటున్నాను, 5 ఇంచెస్ సరిపోతుంది. ఇలా గల్ల లోతు 4 ఇంచులు. స్కేల్ తోటి, నాకు స్కేలు అందుబాటులో లేకుండే ఇలా దీంతో చేస్తున్నా వట్ట ముక్కతోటి. ఇప్పుడు ఇది స్కేల్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ లెంత్ తోటి ఇంకో గీత గీసుకోండి. పెన్సిల్ ఇంకా నాకు హెల్పింగ్ చేస్తలేదు. చూసారా, ఇది కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కింద గీత పైన ఇలా పెట్టుకోవాలా. చుట్టూతా కట్ చేసుకోవాలి. ఇది ఉంది కదా, లాస్ట్కి వచ్చే వరకు ఇలానే ఉంచండి. ఇలా ఉంచేసి ఇలా కట్ చేసుకోండి. ఇలా ఉంటేనే ఏంటిదంటే మనం కాటన్ దానిపైన పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. టక్స్ పెట్టుకొని దీన్ని కింద క్లాత్ తోటి ఐరన్ చేసేసేయాలి. ఐరన్ చేసేసి నీట్గా ఇది స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంత ఈజీగా మనము వట్టతోటి. ఓకేనా? నచ్చండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మంచి మంచి క్యాన్వెల్ డిజైన్స్. ఓకేనా? నచ్చండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.